నమస్తే, నేను మీ సతీష్. విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత, ఆ చరిత్ర జగన్మోహన్ రెడ్డిదే అంటూ అటు జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ నాయకులు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అయితే తాజాగా ఒక వీడియో అయితే కనుక నెట్టింట వైరల్గా మారింది. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 7వ తరగతి విద్యార్థులు ఈ 2024 నూతన సంవత్సర సెలబ్రేషన్స్లో భాగంగా 7వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు మద్యం సేవిస్తూ బిర్యానీ తింటూ ఏవో సెలబ్రేషన్స్ చేసుకున్నారు అని. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తెచ్చిన సంస్కరణలు ఇవేనా అనేటువంటి ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. ముఖ్యంగా ప్రతిపక్షాలు కూడా అనేక విమర్శలు సంధిస్తూ ఉన్నాయి. మరి నిజంగా ఈ పరిణామాలను ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రచారంలో ఏ మేరకు వాస్తవం ఉంది? ఇలాంటి పరిణామాలు ఎలాగ అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏదైతే విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చాము, అసలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నడూ ఏ ప్రభుత్వము చేయనన్నటువంటి సంస్కరణలు జగన్మోహన్ రెడ్డి చేశాడు అని చెప్పి ఆయన వచ్చాకే ఇప్పటి వరకు ఇంకా రాష్ట్రంలో ఎవరు చదువుకోలేదన్న తీరులో ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. కానీ మరి ఆ సంస్కరణలో భాగమా ఏంటి తెలియదు, కానీ 7వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు మద్యం సేవించి బిర్యానీ తింటూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకున్నారనేటువంటి వీడియో ఒకటి నెట్టింట వైరల్గా మారుతోంది. అసలు ఇలాంటి పరిణామాలని ఏ విధంగా చూడాలి?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇది చాలా బాధ కలిగించే అంశం అండి. ఎందుకంటే భావి భారత పౌరులకి వాళ్ళకి విద్య అంటే చదువులో ఆసక్తి చూపించాలి. వాళ్ళకి ఆసక్తి కలిగేలాగానే ఈ మధ్యాహ్న భోజన పథకం కానీ, వాళ్ళకి పిల్లలకి ఆహారం అందజేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ, గురుకుల పాఠశాలలు, ఇటువంటివన్నీ ఎందుకు అంటే వాళ్ళని ప్రమోట్ చేయటానికి, వాళ్ళని చక్కగా చదువుకునేలాగా చేయటానికి. నాడు నేడు అనే ఒక కార్యక్రమం తీసుకున్నారు. తీసుకొని అసలు మొత్తం స్కూళ్ళకి ఫేస్ లిఫ్ట్ చేస్తామని చెప్పి అసలు ఒక పెద్ద ప్రోగ్రామ్ అని, అసలు కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నామని ఈ విధంగా ప్రచారం చేశారు. వాస్తవానికి అక్కడ జరిగిందేమీ లేదు. ఒక స్కూల్కి రంగులేసినంత మాత్రాన స్కూల్ పరిస్థితి మారదు. స్కూల్ పరిస్థితి మారాలి, విద్యా వ్యవస్థ ఎఫెక్టివ్గా ఉండాలి అంటే టీచర్లకి ఎప్పటికప్పుడు పీరియాడికల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ, వాళ్ళని కొత్త కొత్త అంశాల్లో వాళ్ళకి ముందర టీచర్లకి తర్ఫీదిచ్చి, ఈ విధమైన అంటే స్కూళ్ళ సంఖ్య పెంచి, స్కూళ్లలో డ్రాప్అవుట్స్ లేకుండా చూసుకొని, స్కూళ్ళని ప్రజలకి మరింత దగ్గరగా తీసుకెళ్ళి ఇటువంటి పనులన్నీ చేయాలి. కానీ విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావడం అంటే అది. అంతేగాని కొన్ని వేల స్కూళ్ళని మూసేసి కొన్ని కొన్ని వందల స్కూళ్ళని ఏకోపాధ్యాయ పాఠశాలలుగా మార్చి, అంటే ఇద్దరు ముగ్గురు టీచర్లు ఉన్న స్కూళ్ళని ఒకే టీచర్ స్కూళ్ళగా మార్చేసి ఇటువంటి పనులన్నీ చేయటం వల్ల ఏమవుతుంది అంటే ఒక ఆసక్తి తగ్గిపోతుందండి. ఇప్పుడు మామూలుగా ఏంటంటే కుటుంబంలో ఒక సభ్యుడు ఉన్నాడు అంటే ఆ సభ్యుడు కూడా కూలికి వెళ్తే ఇంకెక్కువ కూలి వస్తుంది అన్న ఆలోచనతోటి ఈ చిన్న చిన్న పిల్లల్ని కూడా చదువుకి దూరం చేస్తారు వాళ్ళ తల్లిదండ్రులు. ఎందుకు అంటే వాళ్ళ అవసరం అది, వాళ్ళ జీవన పోరాటంలో వాళ్ళకి చదువుకి అవకాశం ఉండదు. అందుకనే ఏం చేసినాయంటే ఇదివరకు చాలా కాలం నుంచి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే పిల్లల్ని చదువుకోవటానికి ప్రోత్సహించాలి అన్న ఉద్దేశంతో ఈ స్కీములన్నీ తీసుకొచ్చారు. ఈ స్కీములన్నీ తీసుకొచ్చి ఈ స్కీములని చాలా పకడ్బందీగా కూడా నిర్వర్తించారు. ఎటువంటి పక్షపాతం లేకుండా చేయటం. ఒక దశలో అయితే స్కూల్ డ్రాప్అవుట్స్ ఉంటే టీచర్లని వాళ్ళ ఇళ్ళకి పంపించి ఎందుకు డ్రాప్ అయ్యారు అనే కారణాలు తీసుకొని దాన్ని అనలైజ్ చేయమని చెప్పే ప్రభుత్వాలు ఉండేవి.
అవును
ఇప్పుడు ఏంటి అంటే నీకు నలుగురు టీచర్లు ఉన్నారు ఇక్కడ వేస్ట్, తక్కువ మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ముగ్గురు టీచర్లని వేరే చోటకి తీసేసి ఒకే టీచర్ తోటి పాఠశాల నడుపుదాం అన్న ఒక దృక్పథంతో జగన్ ప్రభుత్వం యాక్షన్స్ తీసుకుంటున్నది. దీనివల్ల ఏం జరుగుతుంది? ఇప్పుడు మనం ఉదాహరణకి ఇంకో ఉదాహరణ చెప్పుకోవాలంటే అంగన్వాడీ టీచర్లు స్ట్రైక్ చేస్తూ ఉన్నారు.
అవును
ఎవరన్నా పట్టించుకున్నారా? అంగన్వాడీలు చేసే పనేంటి? ఈ సమాజంలో మార్పు తీసుకొస్తారు. అంటే పౌష్టికాహారం అందించి బాలింతలకి, గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం అందించడం ద్వారా ఆరోగ్యవంతమైన శిశువులు జన్మించేలాగా చేసి, ఆ తర్వాత వాళ్ళని ప్రీ స్కూల్కి తయారు చేసి వాళ్ళకి దగ్గరలోనే ఉండి తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే ఉన్న పిల్లల్ని స్కూల్కి అలవాటు చేసాం. అంటే ఎంత మంచి కార్యక్రమాలు చూడండి అంగన్వాడీలు చేసే పని.
అవును.
అటువంటి అంగన్వాడీలు జీతాలు పెంచమన్నారని చెప్పి అసలు అంగన్వాడీ కేంద్రాలనే మూసేస్తామని చెప్తున్న ప్రభుత్వం ఇది. అంటే వాళ్ళ సమస్యని సానుకూలంగా పరిష్కరించటం మానేసి అసలు నువ్వు స్ట్రైక్ చేస్తే నీ అంగన్వాడీ కేంద్రాన్నే మూసేస్తాను అని చెప్పటం. అంగన్వాడీ కేంద్రాన్ని మూసేస్తే సొసైటీ మొత్తం నష్టపోతుంది. అంగన్వాడీ టీచరో అంగన్వాడీ వర్కరో నష్టపోవటం కాదు, మొత్తం వ్యవస్థ మొత్తం నష్టపోతుంది. అంటే ఈ ఉదాహరణ ఇప్పుడు తాజాగా జరుగుతున్న ఈ ఉదాహరణ కాబట్టి ఇవన్నీ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది.
సార్ ఇక్కడే ముఖ్యంగా
మనం ఇంకొక చిన్న విషయం చెప్పేస్తాను. ఇంకొకటి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి పెడుతున్నాను అని చెప్పి, ఇప్పుడు మాతృభాషలో చదువుకోవటానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది. నువ్వు ఒక స్థాయి దాటిన తర్వాత ఇంగ్లీష్ మీడియంకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాడు.
అంటే 7వ తరగతి నుంచో 6వ తరగతి నుంచో ఆటోమేటిక్గా ఇంగ్లీష్కి వెళ్ళిపోతాడు. చిన్నప్పుడే నేను నీకు ఇంగ్లీష్ చెప్తాను, నీకు టోఫెల్కి నేను రెడీ చేస్తాను అంటే అసలు అదేమి విద్యా విధానమో నాకైతే అర్థం కాలేదు. అంటే మాతృభాషలో విద్యాబోధన జరిగితే పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. నువ్వు రాగానే నీకు ఇంగ్లీష్ చెప్తాను అంటే ఏం చెప్తారు, వాళ్ళు ఏం నేర్చుకుంటారు?
సరే, అయితే ఇక్కడ ప్రధానంగా ప్రతిపక్షాల నుంచి కూడా కొన్ని విమర్శలు వస్తుంది ఏంటి అంటే, రాజకీయాల్లో ఉన్నాము, ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు నలుగురికి రోల్ మోడల్స్గా మారాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలోనే మీరన్న మాట కూడా వాస్తవం, నేటి బాలలే రేపటి దేశానికి భవిత అన్నట్లుగా అలాంటి వాళ్ళ ముందరికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రసంగాలు, ఆయన మాట్లాడేటువంటి మాటలు అవి కూడా ఇలాంటి విష సంస్కృతికి కొంత దారి తీసేటువంటి ప్రమాదంగా మారుతున్నాయి అనేటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. దాన్ని ఇది మీద ఏం చెప్పచ్చు?
ఖచ్చితంగా మీరన్న అంశం మాత్రం చాలా ప్రభావం చూపిస్తున్నదండి. ఈయన పిల్లల్ని ముందర కూర్చోబెట్టుకొని ప్రతిపక్షాలు అన్నీ కలిసి వచ్చినా నా వెంట్రుకు కూడా పీకలేవని చూపించటం, వాళ్ళని పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళ గురించి పిల్లలకి చెప్పటం, వాళ్ళు పసిపిల్లలు, వాళ్ళకి కల్లా కపటం తెలియదు. వాళ్ళకి పవన్ కళ్యాణ్ అంటే ఒక సినిమా యాక్టర్ అనే అంతవరకే తెలిసి ఉంటుంది బహుశా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడటం, వాళ్ళని ఎదురుగా కూర్చోబెట్టి వాళ్ళిట్ట వీళ్ళిట్ట, chandrababu naidu ఇట్లా, పవన్ కళ్యాణ్ ఇట్లా అని మాట్లాడటం, ఇదంతా అసలు చాలా అసహ్యకరమైన పరిణామాలకి దారితీస్తుంది. అందువల్ల ఏమవుతుందంటే ఒక డిసిప్లిన్ లేకుండా పోతున్నది విద్యార్థులకి. ఏంటంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఆ విధంగా మా దగ్గర మాట్లాడుతున్నాడు అంటే ముఖ్యమంత్రి మీద ఏం గౌరవం ఉంటుంది, అసలు రాజకీయ వ్యవస్థ మీద ఏం గౌరవం ఉంటుంది పిల్లలకి? ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామ క్రమం అంతా అది. వీటితో పాటు అంటే ఈ విద్యా వ్యవస్థ ఒకటి, విద్యా వ్యవస్థ డిగ్రేడేషన్ ఒకటి, రెండోది ఏంటంటే రాజకీయ నాయకుల భాష ఇదొకటి, మూడోది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి విపరీతంగా. అంటే మద్యం నుంచి వచ్చిన ఆదాయాన్ని తాకట్టు పెట్టి, భవిష్యత్ ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకునే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దాంతో తాగుడిని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఏవేవో కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి దాని మీద ఎక్కువ ప్రజలకి అలవాటు చేసి ఆ వాళ్ళు ప్రజలు మానుకోలేని పరిస్థితి తీసుకొచ్చి దాని మీద రేట్లు పెంచి వాళ్ళని ఆర్థికంగా నాశనం చేస్తున్నారు, ఆరోగ్యపరంగా నాశనం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మద్యం అమ్మకాలు కూడా విపరీతంగా పెరిగిపోయి ఉన్న ఈ స్థితిలో పిల్లలు పాడైపోక ఏమవుతారండి?
అదే
ఇదే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు. ఒకవైపు రాజకీయ వ్యవస్థ కనిష్ట స్థాయికి వెళ్ళటం, రాజకీయ నాయకులే బూతులు మాట్లాడటం, ఇంకోవైపు విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి ఏదన్నా చర్యలు ఉంటే అవి తీసుకోకపోవటం, మూడోది విపరీతంగా మార్కెట్లో మద్యాన్ని సరఫరా చేయటం. ఈ మూడు కారణాలతోటి మొత్తం విద్యా వ్యవస్థ భవిష్యత్తు తలుచుకుంటేనే భయంగా ఉంది. అసలు ఇంకా ఈ మాదక ద్రవ్యాలు విచ్చలు విడిగా వస్తున్న గంజాయి, వీటి వినియోగం పెరిగిపోతుండటం మీరు చూడండి.
అవును.
తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఉక్కు పాదంతో అణిచివేస్తున్నాడు. ఇక్కడ మొత్తం హైదరాబాదులో, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ భూభాగంలో ఎక్కడా కూడా మొత్తం మందు కనపడటానికి వీల్లేదు అని చెప్పి ఆయన స్ట్రిక్ట్గా పోలీసులకి వార్నింగ్ ఇచ్చి ఆ విధంగా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నాడు. ఎంతమంది పట్టుబడుతున్నారో తెలుసా అండి తెలంగాణలో మాదక ద్రవ్యాలు స్వీకరిస్తూ. ఆ మాదక ద్రవ్యాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆంధ్ర నుంచి వస్తున్నాయి. గంజాయి ఎక్కడి నుంచి సరఫరా అవుతున్నది? ఆంధ్ర నుంచి సరఫరా అవుతున్నది. మొత్తం బార్డర్స్, తెలంగాణ బార్డర్స్ దగ్గర మీరు వెళ్ళి చూడండి, ఆశ్చర్యపోతారు. విపరీతంగా పోలీసులు ఉన్నారు. దేశ సరిహద్దుల్లో ఉన్నట్టు పోలీసులు ఉండి స్ట్రిక్ట్గా విజిలెన్స్ పెంచారు. మొత్తం అసలు ఆంధ్ర నుంచి గంజాయి రాకుండా తెలంగాణ పౌరులు గంజాయిగా, ముఖ్యంగా బాలలు, బాలికలు గంజాయి మత్తు మందులకు అలవాటు పడకుండా కట్టడి చేసేందుకు తెలంగాణ పోలీసులు ఎంతో కష్టపడుతున్నారు. అటువంటి పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చేయాలి కదా. గంజాయిని, ఇతర మాదక ద్రవ్యాలని, ఈ మత్తు పదార్థాలని, మద్యాన్ని అదుపు చేయాల్సిన అవసరం ఉంది కదా. ఆ పనులు చేయకుండా మేమేదో ఒక రకంగా మొత్తం రాష్ట్రాన్ని మొత్తం ఉద్ధరించామని చెప్పుకుంటే 7వ తరగతి విద్యార్థులు ఆ విధంగా మందు పార్టీ చేసుకొని వీడియోలు పెట్టడం అదంతా కూడా ఈ జరుగుతున్న పాలనకి రిఫ్లెక్షన్గా మనం చెప్పుకోవాలండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో ఈ రోజున విష సంస్కృతి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో పెళ్ళగక్కుతా ఉంది. దానికి తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలే వాటికి ఉదాహరణగాను సాక్ష్యాలుగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు, అక్కడ పరిపాలన పరంగా ఆయన చేపట్టినటువంటి జాగ్రత్తల పర్యవసానమే ఈ రోజున బాలలు రేపటి పౌరులుగా అని చెప్పుకుంటాం. అలాంటి వాళ్ళ భవిష్యత్తును కూడా నాశనం చేస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.